కల్వకుంట్ల వంశ యోధుడు, ఫామ్ హౌస్ వీరుడు, ఇంత పెద్ద ఎలివేషన్ ఎవరి గురించే కాదు, మన బాపు జాతి పిత అన్నట్టు, అంటే తెలంగాణ జాతి పిత మహాత్మా, తెలంగాణ మహాత్మా మన కేసీఆర్ బాబు గురించే 13 నెలలుగా ఫామ్ హౌస్లోనే ఉన్నాడట. 13 నెలలు కరెక్ట్గా 10 ఏళ్ళు అధికారం కట్టబెట్టిన తెలంగాణ ప్రజలకు కనీసం నాకు అధికారం ఇచ్చినందుకు ధన్యవాదాలు, మీ తీర్పును శిరసా వహిస్తున్నా అని కూడా చెప్పలేనటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ ప్రజలది. ఇప్పుడు ఏం చేస్తుండు, మీరు మోసపోయిర్రు, మీరు ఆగమయ్యరు, మీకు తెలివి లేవు, మీకు నాలెడ్జ్ లేక కాంగ్రెస్ కోటేసారు, నేనెందుకు వస్తా ప్రజలకు అన్నట్టు బిహేవ్ చేస్తుండు. ఏందో చూడుర్రి, ఓడిపోతే రెస్ట్ తీసుకుంటానన్న నాటి మాటను నిజం చేస్తున్న కేసీఆర్, అధికారంలో ఉంటేనే ప్రజల్లో ఉంటానన్న ధోరణి, కాంగ్రెస్ ఓట్లేశాక నేనెందుకని నేతలతో వ్యాఖ్యలు. ప్రజాప్రతినిధి అంటే అధికారంలో ఉంటేనే ప్రజల ప్రతినిధి కాదు నువ్వు. నువ్వు ఒక ఎమ్మెల్యే కదా మరి గజ్వేల్కి, నువ్వు మొత్తం రాష్ట్ర రాజకీయాలు, దేశ్కి నేత దేశ రాజకీయాలు చేస్తాను మొత్తం వరకు నువ్వు. సరే రాష్ట్రానికి పరిమితం కాదు, నువ్వు ఒక కాన్స్టిట్యున్సీకి పరిమితమైన. కనీసం గజ్వేల్ నియోజకవర్గంలో తిరుగుతున్నావా? నిన్ను నమ్మి ఓటేసిన గజ్వేల్ నియోజకవర్గ ప్రజల కోసం మనం నువ్వేమైనా చేస్తున్నావా? ఆ నియోజకవర్గాలను పర్యటన చేస్తున్నావా? లేదు. అందుకే నేను రాజీనామా చేయమంటున్నా కేసీఆర్ను. ఈ సందర్భంగా ఈ మీడియా ఈ ముఖంగా కూడా నేను చాలా అడుగుతున్నా డైరెక్ట్, కేసీఆర్ గారు మీకు తిరగడం చేత కాకపోతే రాజీనామా చేయి, నేను నిలబడతా గజ్వేల్కి కావాలంటే. నువ్వు గజ్వేల్ నియోజకవర్గాన్ని పట్టించుకుని అనాథ నియోజకవర్గం ఏదైనా ఉందా అంటే తెలంగాణలో అది గజ్వేల్ అయిపోయింది. పోతివి ఫామ్ హౌస్ల వంటివి మా సమస్యలు ఎవరిని చెప్పుకోవాలి, మా అప్లికేషన్లు ఎవరి దగ్గర తీసుకుపోవాలి? కాంగ్రెస్ వానికి ఓటేసారని నీ కోపం, నువ్వు తిరుగు, రాష్ట్ర రాజకీయాలు చేయవు. బీఆర్ఎస్ వానికి నీకు ఓటేసినామని కాంగ్రెస్ వానికి కోపం మా మీద. మా నియోజకవర్గం సమస్యలు ఏడుకోవాలి, మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి? చిన్న ఎవరికైనా కేసీఆర్ అభిమానులకు ఉంటే నొత్తది, అంటే జర పానం అంతా ఇటు ఆగమాగం అవుతుంది. మరి మాకు కూడా గంతే నొప్పి ఉంది, ఓటేసి గెలిపించినాం ఈ 5-10 ఏళ్ళ కూడా గెలిపిస్తే పత్తకలేడని. ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న బీఆర్ఎస్ అధినేత యాక్టివ్ పాలిటిక్స్లో వస్తారా లేదా అంటూ చర్చ. పార్టీని కొడుకు కూతురికి అప్పగించినట్టు బయటపడ్డ డిస్కషన్. వాళ్ళిద్దరికి అప్పగిస్తే వాళ్ళిద్దరు ఇట్లా విక్క తింటారు. కవిత వర్సెస్ కేటీఆర్ అట, సీఎం సీఎం అని ఎవరికి వాళ్ళే సీఎం అని గప్పాలు కొట్టుకుంటారు. నేను ముందుగా జైలు పోయినా నేనే సీఎం అవుతా అని ఆమె అనుకుంటుంది, లేదు ఇప్పుడు లేటెస్ట్గా నేను పోతున్నా నేనైతా అని ఆయన అనుకుంటుండు. ఇక దాడు చెప్పిందే చేస్తున్నారు, తప్పేంటి? పార్టీ ముఖ్యులతో కేటీఆర్ ఏమంటున్నట, రాష్ట్రంలో రాజకీయాలు కొత్త ట్రెండ్కు దారితీస్తున్నాయా? గెలిస్తేనే ప్రజల్లో ఉంటాం, ఓడిపోతే ఫామ్ హౌస్కే పరిమితం అవుతాం అన్న ధోరణితో పొలిటికల్ లీడర్లు ఉన్నారా? ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వైఖరి చూస్తే ప్రజల్లో ఇవే అనుమానాలు కలుగుతున్నాయి. 2 పర్యాయాలు సీఎంగా పనిచేసిన కేసీఆర్ రాష్ట్రంలో మొదటిసారి అధికారాన్ని కోల్పోయారు. దాంతో ఆయన 13 నెలలుగా ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. అయితే అధికారంలో ఉంటేనే ప్రజల్లో ఉంటా, ప్రజా సమస్యలు పట్టించుకుంటా, అధికారమే లేనప్పుడు నాకేం పని అన్నట్లుగా గులాబీ బాస్ వైఖరి ఉండడంతో ప్రజల్లో మరింత అసంతృప్తి పెరుగుతోంది. కేవలం పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో వచ్చి ప్రచారంలో పాల్గొన్న కేసీఆర్ ఆ తర్వాత నుంచి బయటకు వచ్చిన దాఖలాలు లేవు. ఇటీవల జాతీయ స్థాయిలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, సీతారాం ఏచూరి, రతన్ టాటా లాంటి వాళ్ళు ప్రముఖులు చనిపోయిన సందర్భాల్లో కూడా కేసీఆర్ బయటకు రాలే. నువ్వు వీళ్ళందరూ అంటే తర్వాత ఇక మన్మోహన్ సింగ్ చనిపోతే కూడా పోవాను. ఏం చెప్పినావు? మన్మోహన్ సింగ్ గొప్పోడు, మాటల మనిషి కాదు చేతల మనిషి, బాగా గొప్పగా చేసిండు, ఆయన ప్రచారం చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ ఏర్పాటులో కీలకంగా వ్యవహరించిన మన్మోహన్ సింగ్ చచ్చిపోతేనే బయటకు రాను. సరే చూసానికి పోలేవు. తర్వాత మన తెలంగాణలే, ఇది తెలంగాణ భాషలో చెప్పాలంటే గిదేనో వాకిట్లనే ఏ నాకు బూతులు వస్తున్నాయి, కానీ తెలంగాణలో చేసిన అసెంబ్లీ సెషన్ కూడా అటెండ్ కాకపోతే. ఇంకోటి 7వ పేజీలు ఇంకా రాసిన మొత్తగానే చూద్దాం వీలైతే. బాపుది చరిత్ర అంతా అప్పుడప్పుడైనా మంచి చెడులు కనుక్కోవాలి మనం, ఏమైతుండు ఏం చేస్తుండు ఏం కథ. మరి ఈ బాబామరులు అక్క మన చెల్లె అన్న కలిసి ఏం చేస్తారు మరి? ఆయన బయటకు వచ్చి నివాళులు అర్పించలేదు. ఓటమి పాజిటివ్గా తీసుకొని బీఆర్ఎస్. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజం. ఎన్నికల్లో ఒకరికి మాత్రమే విజయం దక్కుతుంది. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ 11 ఏళ్లుగా ప్రతిపక్ష నేతగా పోరాడుతూనే ఉన్నారు. ఇటు కర్ణాటకలో బీజేపీలో ఉత్తరప్రదేశ్ బీజేపీ, ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్, శరద్ పవార్, ఆంధ్రప్రదేశ్లో 6 నెలల క్రితం వరకు చంద్రబాబు నాయుడు, ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. వారి అధికారం కోల్పోయినా నిత్యం ప్రజల్లోనే ఉండిపోయారు. కానీ తెలంగాణలో విచిత్రమైన పరిస్థితి నెలకొందని రాజకీయ విశ్లేషకులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కాస్త సమయం ఇద్దామని, అందుకే కేసీఆర్ బయటకు రావడం లేదని కొన్నాళ్ళు ప్రచారం జరిగింది. దాంతో ప్రజల్లో కాస్త కేసీఆర్ పట్ల సానుభూతి కనిపించింది. వాస్తవమే, ప్రతిపక్ష పాత్ర గిట్లనే ఉండాలి, కాస్త సమయం వేయలే అని చెప్పేసి అనుకున్నాం. 6 నెలలు వేయింది, ఏడాది వేయింది, ఏడాది దాటి పోతూనే ఉంది. ఇంకెన్ని రోజులు సమయం ఇస్తావు? మస్తు వైఫల్యాలు ఉన్నాయి కావాలంటారు బయటకు వచ్చి ఎండగట్టనీకి. ఆయన భయం ఏంటంటే కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టడం ఏమో కానీ 10 ఏళ్లలో మేం చేసిన అరాచకాలను ఏడ దాని ప్రశ్నలకు ఏడ సమాధానం చెప్పాల్సి వస్తుందో అవి ఇట్లా ఎదుర్కోలేక ఆయన బయటకు వస్తలేడు. అసెంబ్లీకి డుమ్మా కొట్టిండు, ఇది రాసిరు, అప్పుడు బీరాలు వలికిండు, ఇప్పుడు లేదు. ఇక కేసీఆర్ వైఖరిపై కేటీఆర్ స్పష్టత, ఈ ఏ స్పష్టత లేదు, ఇది అస్పష్టత. ఇక్కడ ఆన్ పెట్టాల్సింది. ఎందుకంటే ఒకసారేమో మేము చాలు మీ రేవంత్ రెడ్డికి మేము చాలు, ఆయన ఎంతున్నాడా ట్విట్టర్ దానేమో అని ఏదో డైలాగ్ వేసిండు. తర్వాత కొన్ని రోజులు బాగా విరుచుకుపడేసరికి వన్ మ్యాన్ షో రేవంత్ రెడ్డి వేసేసరికి వస్తాడు ఇక పులి బయట పెట్టినాక మీ సంగతి ఉంటుంది, అడుగు బయట పెట్టినాక అన్నాడు. ఆ పులి వచ్చింది లేదు, సచ్చింది లేదు. తర్వాత ఇప్పుడు మళ్ళా చాలు మేము చాలు అని మళ్ళా మాట మార్చుండు. గెలిస్తే ప్రజల్లో ఉండి పనిచేస్తా, లేకుంటే ఫామ్ హౌస్కే పడుకుంటా అంటూ కేసీఆర్ ఎన్నికలకు ముందే చెప్పారని కేటీఆర్ ఇటీవల గుర్తు చేశారు. రేవంత్ రెడ్డికి తాము చాలని, పార్టీ కార్యకలాపాలు తాము చూస్తున్నామని, కేసీఆర్ అవసరం లేదని కూడా చెప్పుకొచ్చారు. దీంతో ప్రజల పట్ల కేసీఆర్ వైఖరిని కేటీఆర్ చెప్పకనే చెప్పినట్టు స్పష్టమైంది. ఈ క్రమంలో కేసీఆర్ క్రియాశీలకంగా రాజకీయాలకు వస్తారా లేదా అన్న చర్చ షురూ కాగా ఇక నుంచి పార్టీని కేటీఆర్ కవితలే చూసుకుంటారా అనే కోణంలోనూ బయట డిస్కషన్ జరుగుతుంది. మరి హరీష్ రావు ఎటు పోవాలా పాపం?
మన హరీష్ అన్న లేడు, మనం దీని గురించి ఉద్యమం చేయాలి. కేటీఆర్ కవితను చూసుకుంటే మరి మా హరీష్ అన్న ఎట్లా కనబడుతుంది మీకు? మొన్నటిదాకా మీకు అసెంబ్లీలో డిపెండ్ చేసుకోవాలంటే హరీష్ అన్న కావాలి, ధర్నాలు చేయాలంటే హరీష్ అన్న కావాలి, రాస్తారోకలు చేయాలంటే హరీష్ అన్న కావాలి, అన్నీ హరీష్ అన్న చేయాలి. ఈడ పార్టీని పంచుకునే కాడ మాత్రం హరీష్ అన్న పేరు రాస్తలేరు అనే కోణంలో బయట డిస్కస్ జరుగుతుంది. 2018, 2023 ఎన్నికల సమయంలో అచ్చంపేట, ఖానాపూర్ నియోజకవర్గాల్లో నిర్వహించిన సభల్లో కేసీఆర్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ను ఓడగొడితే నాదేం పోతుంది, హాయిగా ఇంట్లో రెస్ట్ తీసుకుంటామని ప్రకటించారు. ఆనాడు చెప్పినట్టుగానే అధికారం కోల్పోయాక కేసీఆర్ పూర్తిగా విశ్రాంతికే పరిమితమయ్యాడు. మాకేం పోతుంది నువ్వు రెస్ట్ తీసుకుంటే, ఫామ్ హౌస్లో వండుకుంటే మాకు కూడా ఏం పోతలేదు, పెద్దగా ఒరిగింది ఏం లేదు. మళ్ళీ ఏదో కొత్త అధ్యక్షుని ప్రకటిస్తారట. మరి ఆ ప్రకటించే దాంట్లో ఏముంటుంది? మార్చి ఏప్రిల్లో ఇప్పుడు భారీ బహిరంగ సభ పెడతారట. ఆ సభకు సింహం అడుగు పెడతానని అనుకుంటున్నాను నేనైతే. చూడాలి, సింహము పులి ఏదైతే. సో ఇది కేసీఆర్ బాబుకు సంబంధించిన అప్డేట్. ఏమో కానీ 10 ఏళ్లలో మేం చేసిన అరాచకాలను ఏడ దాని ప్రశ్నలకు ఏడ సమాధానం చెప్పాల్సి వస్తుందో అవి ఇట్లా ఎదుర్కోలేక ఆయన బయటకు వస్తలేడు. అసెంబ్లీకి డుమ్మా కొట్టిండు, ఇది రాసిరు, అప్పుడు బీరాలు వలికిండు, ఇప్పుడు లేదు. ఇక కేసీఆర్ వైఖరిపై కేటీఆర్ స్పష్టత. ఈ ఏ స్పష్టత లేదు, ఇది అస్పష్టత. ఇక్కడ ఆన్ పెట్టాల్సింది. ఎందుకంటే ఒకసారేమో మేము చాలు మీ రేవంత్ రెడ్డికి మేము చాలు, ఆయన ఎంతున్నాడా ట్విట్టర్ దానేమో అని ఏదో డైలాగ్ వేసిండు. తర్వాత కొన్ని రోజులు బాగా విరుచుకుపడేసరికి వన్ మ్యాన్ షో రేవంత్ రెడ్డి వేసేసరికి వస్తాడు ఇక పులి బయట పెట్టినాక మీ సంగతి ఉంటుంది, అడుగు బయట పెట్టినాక అన్నాడు. ఆ పులి వచ్చింది లేదు, సచ్చింది లేదు. తర్వాత ఇప్పుడు మళ్ళా చాలు మేము చాలు అని మళ్ళా మాట మార్చుండు. గెలిస్తే ప్రజలు ఉండి పనిచేస్తా, లేకుంటే ఫామ్ హౌస్కే పడుకుంటా అంటూ కేసీఆర్ ఎన్నికలకు ముందే చెప్పారని కేటీఆర్ ఇటీవల గుర్తు చేశారు. రేవంత్ రెడ్డికి తాము చాలని, పార్టీ కార్యకలాపాలు తాము చూస్తున్నామని, కేసీఆర్ అవసరం లేదని కూడా చెప్పుకొచ్చారు. దీంతో ప్రజల పట్ల కేసీఆర్ వైఖరిని కేటీఆర్ చెప్పకనే చెప్పినట్టు స్పష్టమైంది. ఈ క్రమంలో కేసీఆర్ క్రియాశీలకంగా రాజకీయాలకు వస్తారా లేదా అన్న చర్చ షురూ కాగా ఇక నుంచి పార్టీని కేటీఆర్ కవితలే చూసుకుంటారా అనే కోణంలోనూ బయట డిస్కషన్ జరుగుతుంది. మరి హరీష్ రావు ఎటు పోవాలా పాపం? మన హరీష్ అన్న లేడు, మనం దీని గురించి ఉద్యమం చేయాలి. కేటీఆర్ కవితను చూసుకుంటే మరి మా హరీష్ అన్న ఎట్లా